అధ్యక్షురాలుగా అర్షియా బేగం, ఉపాధ్యక్షులుగా కొమ్మినేని విజయలక్ష్మి, తర్వాత ప్రధాన కార్యదర్శిగా పసుపులేటి పద్మ, కార్యనిర్వాహక కార్యదర్శులుగా దావూరి రాధమ్మ, తర్వాత ముప్పాళ్ళ సుప్రజ, తర్వాత షేక్ హసీనా, కార్యదర్శులుగా పెయ్యల శ్రీలత గారిని, తర్వాత కార్యదర్శులుగా కట్టమూరి శ్రీదేవి, తర్వాత బత్తమ్మ. వీళ్ళందరూ కూడా ముగ్గురు కార్యదర్శులు, ముగ్గురు జాయింట్ కార్యదర్శులు, తర్వాత అదేవిధంగా వివిధ అనుబంధ సంస్థల నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరందరూ కష్టపడి నన్ను గెలిపించినందుకు మరొకసారి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ అందరి కృషితో, మనందరి ఆశీస్సులతో ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్నాం. మన కలలు సాకారం చేసుకున్నాం. మన ముందు ఉన్నటువంటి కర్తవ్యం రాక్షస పాలన పోవాలి, రామరాజ్యం రావాలి, రాక్షస అంతమొందించాలి, సుపరిపాలన రావాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బాధలు, కష్టాలు అన్నీ నెరవేరాలంటే చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలని మీరు, మేము అందరూ కూడా ఒక ముకుంఠిత దీక్షతో అందరూ కూడా కష్టపడి మనందరం కూడా తెలుగుదేశం జెండాని రెపరెపలాడించేందుకు అందరూ కూడా కష్టపడ్డారు. నిన్నటి వరకు మీరు కష్టపడ్డారు. మీరు గెలిపించిన మీ ప్రతినిధిగా, మీ ఎమ్మెల్యేగా నేను కష్టపడుతున్నా. మీరు ఏ ఉద్దేశంతో అయితే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి, కావలి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి కావాలి, కావ్య కృష్ణారెడ్డి వస్తే కావలి అభివృద్ధి చెందుతుందని ఎంత నమ్మకం అయితే మీరు ప్రజలు నమ్మించి మీరు ఓట్లు వేయించారో, అదే నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా నిరంతరం ప్రజాసేవ ధ్యేయంగా భావిస్తూ ప్రజలకి సేవ చేస్తూ ఉన్నా, సేవ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఈ క్రమంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా మన బాసు ముఖ్యమంత్రిగా అయ్యే నాటికే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి దుర్మార్గంగా వ్యవస్థనంతా కొలాప్స్ చేసిన ఆయన ఉన్నాడని ధైర్యంతో తప్పకుండా ఏదో ఒక రోజు మంచి రోజులు వస్తాయి, కావలి బాగుపడుతుంది అన్నటువంటి నమ్మకంతో ఈ రోజున కావలిలో వివిధ పథకాలకి, వివిధ ప్రాంతాల అభివృద్ధికి శ్రీకారం కూడా చుట్టడం జరిగింది. అయితే మనందరి మీద ఇంకొక బాధ్యత ఉంది. గత 5 సంవత్సరాలుగా మున్సిపాలిటీ ఎన్నికలు జరపకుండా కావలిని దోచుకుని, కావలికి వచ్చినటువంటి ఫండ్స్ అన్నింటినీ కూడా దుర్వినియోగం చేసి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఏ ఒక్క సౌకర్యాన్ని కూడా కల్పించకుండా, మౌలిక సదుపాయాలు, వాటర్ సప్లై కానీ, లేదంటే రోడ్లు వేయటం కానీ, డ్రైన్లు క్లీన్ కానీ ఇవన్నీ కూడా లేకుండా స్లమ్ ప్రాంతాల్లో ఇప్పుడు కూడా నీళ్లు లేక చాలా ఇబ్బందులు పడుతుంటే, మీరు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే పదవితో ఈరోజు కావలిలో అందరూ కూడా నీళ్లు తాగే విధంగా ట్యాంకర్లు పెంచి పటిష్టమైన వ్యవస్థను రూపొందించి ఈ రోజున ప్రజలకు అందరూ కూడా నీళ్లు ఇచ్చేదానికి ప్రయత్నం చేశాం, సఫలీకృతం కూడా అయ్యాం. నేను తిరిగినటువంటి సందర్భాల్లో ప్రతి ప్రాంతంలో కూడా మన ఇంటి ముందు మన ఇల్లును మనం శుభ్రపరచుకుంటున్నాం, కానీ మన ఇంటి ముందు ఉన్న రోడ్డుని మనం శుభ్రపరచుకోలేకపోతున్నాం. ఈ సందర్భంలో చాలా ప్రాంతాల్లో కొద్దిగా రోడ్డు చాలా పెద్దదైనా సిమెంట్ రోడ్డు కొద్దిగానే ఉంటే మిగతా ప్రాంతంలో మట్టిలో చెట్లు, చిల్ల చెట్లు పెరగటం, పురుగులు పుట్ర పెరగటం, పాములు రావటం, రకరకాల సమస్యలు ఉంటే ఈరోజు వెంగళరావు నగర్లో స్టార్ట్ చేశాం. దాదాపు 2 జేసీబీలు పెట్టి ప్రతి రోడ్డు డ్రైన్ క్లీన్ చేసుకుంటూ చెట్లన్నీ కూడా తీపిచ్చేస్తూ సువిశాలంగా ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా మూసుకుపోయినట్టే వాటన్నిటిని కూడా క్లీన్ చేసే పథకాన్ని కూడా శ్రీకారం చుట్టాం. ఈరోజు కావలంతా కూడా ఎక్కడ కూడా ముళ్ళ చెట్లతో ఉండకూడదు, ప్రజలు ఈజీగా జర్నీ చేయడానికి ఇబ్బంది లేకుండా ఉండాలి, ఎటువంటి పాములు అటువంటి రాకుండా చూడాలన్న ఆలోచనతో ఆ రకంగా ముందుకు పోతున్నాం. రెండోది డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. ఈ డ్రైనేజ్ వ్యవస్థను కూడా ఒక స్ట్రీమ్ లైన్ చేయడం కూడా జరుగుతుంది. ఈరోజు దాదాపు 325 మంది ఈరోజు మన కోసం స్వీపర్స్ గా, ఈ చెత్త ఎత్తే వాళ్ళుగా రకరకాల వ్యక్తులు ఈరోజు 325 మంది కావలిలో పనిచేస్తున్నారు. అతి త్వరలోనే గ్యాంగ్ వర్క్ కూడా చేసి ఈ 325 మంది ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళి ఒకరోజు 2 వార్డులు టేకప్ చేస్తే ఆ 2 వార్డుల్లో ఎక్కడ ఏమన్నా అన్ని క్లీన్ చేస్తూ ఇట్లా టౌన్ అంతా కూడా ఒక 10 రోజులు అక్కడికి మేము కూడా రావటం, మీరు కూడా రావటం, మనందరం కలిసి కావలిని శుభ్రపరచుకునే దాంట్లో అందరూ కూడా కలిసి పనిచేద్దాం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం కాబట్టి మన ప్రభుత్వంలో గత ప్రభుత్వం కంటే భిన్నంగా కూడా మన ప్రభుత్వంలో పనులు జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆనందింప చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది.
అందులో భాగంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా, గత 5 సంవత్సరాలుగా మీరు బాగా కష్టాలు పడ్డారు. నేను కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ నాకంటే ముందు రాజకీయాల్లో మీరందరూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీని కష్టాల్లో నడిపించారు, ఇబ్బందులు పడున్నారు, అన్ని రకాల అవమానాలు పడున్నారు. తెలుగుదేశం జెండాని ఎత్తేదానికి మీరందరూ కూడా కష్టపడున్నారు. ఇప్పుడు గెలిచిన వ్యక్తిగా రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నేను తీసుకున్నా. అందుకనే మీకు వివిధ పదవుల్లో కావచ్చు, పార్టీ పదవుల్లో కావచ్చు, కౌన్సిలర్ పదవుల్లో కావచ్చు, నామినేటెడ్ పదవుల్లో కావచ్చు, లేదంటే రేపు ఇందిరా క్రాంతి పథకం ద్వారా వెలుగులు అయి వివోఏలుగా కావచ్చు, లేదా రేషన్ షాపులు మారుస్తున్నాం, ఆ రేషన్ షాపులు మీకు ఇప్పించే దాంట్లో కావచ్చు, పొదుపు వివోఏలుగా కావచ్చు, ఇంకా ఏదైనా ఉన్నటువంటి వాటన్నింటిలో కూడా మన కార్యకర్తలు ఉండాలి, మన నాయకులు ఉండాలి, వాళ్ళందరూ కూడా ఆసరాగా ఉండాలని నేను కొంత వాటికి కూడా శ్రీకారం చుట్టుకున్నాను. కాకపోతే మిమ్మల్ని అందరినీ కోరుకునేది, ఎమ్మెల్యేగా నేను ఎల్లవేళలా నాకు ఎవరి మీద ఒక ఎక్కువ ఇంకొకరు తక్కువ ప్రేమ ఉండదు. అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఉన్నది ఒక ఓటే. నాకు దగ్గర వాళ్ళకి 2 ఓట్లు లేవు, దూరంగా రోజువారి కలవని వాళ్ళకి ఒక ఓటు లేదు, అందరికి ఉండేది ఒక ఓటే, అందరూ వేసేది కూడా ఒక ఓటే. కష్టపడే దాంట్లో ఒకరు ఎక్కువ కష్టపడి ఉండొచ్చు, ఒకరు తక్కువ కష్టపడి ఉండొచ్చు. ఈ చేతికి పుట్టిన ఏళ్ళు 5 ఏళ్ళు 5 పేర్లు 5 రకాల సైజుల్లో ఉన్నాయి. కాబట్టి ఇంతమంది మనుషులుగా మనం, కులాలుగా, మతాలుగా, వర్గాలుగా ఉన్న మనం ఒక్కొక్కరు ఒక్కో రకాల అభిప్రాయ భేదాల్లో ఉంటారు. అందరినీ కలుపుకుని పోయే దాంట్లో మీ ఎమ్మెల్యే మీకు ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాడనే విషయం వరకు దయించి మనసులో ఉంచుకొని చెప్తున్నాను. మళ్ళా మన బికార్ని చేస్తాయి రానికూడదని చెడ్డ పేరు వచ్చినా నాకు పర్లేదు, కొన్ని వేల మంది జీవితాలు నాకు బాగుంటాయని నేను యుద్ధం చేస్తున్నా. ఈరోజు ప్రతి సమస్యకి యుద్ధం చేస్తున్నా. నిన్న రైతు భరోసా కేంద్రానికి పోయాం. అక్కడ మన వాళ్ళు కూతురు పోయి బండి నిలబెట్టి కూరగాయలు కొనుక్కోవడానికి కూడా ప్లేస్ లేనటువంటి పరిస్థితి చూశాను. ఈరోజు వాళ్ళ 105 షాపులు బాగుండాలంటే రోడ్డు మీద ఉన్న షాపులు 2 కొట్టినా పర్లేదని ఈరోజు వాటన్నింటినీ తీసాం. ఒక్కొక్కటి కూడా జరుగుతున్నాయి. మీరు అండగా ఉండకపోతే ఎవరు అండగా ఉంటారు? మనందరం తెలుగుదేశం ఫ్యామిలీ మెంబర్స్. నాకు మీరు అందరూ బూస్టింగ్ ఇవ్వాలి, మీరు సపోర్ట్ ఇవ్వాలి, మీకు తెలిసిన ఆలోచన నాతో వచ్చి షేర్ చేసుకోవాలి. అన్న నీతో 10 నిమిషాలు మాట్లాడాలి, ఈ సమస్య ఉంది, ఈ విధంగా చేస్తే మన కావలిలో తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుంది, ఈ విధంగా చేస్తే మా వార్డు బాగుపడుతుంది, నేను ఇంకా కష్టపడాలనుకుంటున్నా, నాకేదన్నా ఏదైనా సర్వీస్ చేసే అవకాశం కల్పించు, నేను ఎంఆర్ఓ ఆఫీస్కి పోతా, ఆర్డీఓ ఆఫీస్కి పోతా, డిఎస్పీ ఆఫీస్కి పోతా, సిఐ ఆఫీస్కి పోతా, అందరినీ నాకు పరిచయం చేయి, నేను పోయి సేవ చేస్తానని చెప్తే ఎంత సేవన్నా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదే నాయకత్వం పెరగాలంటే దాన్ని పెంచండి, పెరగండి, మీరు ఆర్థికంగా పెరగండి, అన్ని రకాలుగా అండగా ఉంటారని కూడా మీకు ఒక్కసారి తెలియజేస్తూ.